హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది వచ్చేసి మండే రోజు వ్లాగ్ అనమాట. ఫస్ట్ అయితే పూజ కంప్లీట్ చేసుకున్నా. కాక మొన్న ఒక వీడియో పెట్టాను కదా, డీప్ క్లీన్ చేసుకున్నా అని చెప్పేసి. ఇంకా అది అవ్విన తర్వాతకి మండే పూజ చేయడం స్టార్ట్ చేసిన అనమాట. మంచిగా కడపకు కూడా పసుపు కుంకుమ ముగ్గు వేసి చక్కగా అలంకరించుకున్నా. పూజ అయ్యే వరకు మిన్నుబేట తొక్కకుండా చాలా ఎదురు చూసిన. ఇంక ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయింది కదా, టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఒక్కసారి ఇంట్లో పూజ అంతా చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. ఏదైనా సరే మనం అనుకుంటే జరిగిపోదు కదా, దేవుడు తలిస్తేనే అవుతుంది కదా. నాకు అట్లనే అనిపించింది. నేను కార్తీక మాసం స్టార్టింగ్ నుంచి పూజ చేసుకోవాలి అనుకున్నా, కానీ అనుకోకుండా 1 వీక్ గ్యాప్ వచ్చేసింది. ఇప్పుడైతే చేసేసుకుంటున్నా. ఎందుకో తెలీదు, ఫోన్లో బ్రైట్నెస్ ఆటోమేటిక్గా పెరిగిపోతుందన్నమాట. ఇంకా సరే గుడికైతే బయలుదేరదాము, అన్నీ అయితే రెడీ చేసుకున్నా. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాను. మా ఇంటి నుంచి చాలా దగ్గరే టెంపుల్, కానీ మిన్నుగాడు ఉండడం వల్ల మేమైతే ఇలా బండి మీద అయితే వెళ్ళాల్సి వచ్చింది. అండ్ ఈ టెంపుల్ మాకు కొంచెం స్పెషల్. ప్రతిసారి ఎప్పుడు గుడికి వెళ్ళాలి అనుకున్నా ఈ టెంపుల్నే ఫస్ట్ ప్రిఫర్ చేస్తామన్నమాట దగ్గరలో అయితే. ఎందుకు అంటే ఈ టెంపుల్ పక్కకే మనకి ఇంకో గుడి ఉంటుంది. ఆ గుడి ఏ దేవుడో నేను మర్చిపోయాను. సో అక్కడే మా పెళ్ళి జరిగిందనమాట. సో అందుకని చెప్పి నాకు ఈ టెంపుల్ కొంచెం స్పెషల్. అప్పట్లో మేము ఈ ఏరియాలో లేము, కానీ మాకు ఇదే అందుబాటులో ఉండే అని ఇక్కడే పెళ్ళి జరిగింది. సో ఇప్పుడైతే ఇంక ఇక్కడికే దగ్గరికి రావడం వల్ల ఇంకా ప్రతిసారి ఈ టెంపుల్కే వెళ్తున్నాము. కొంతమందికి తెలిసే ఉంటుంది, పెళ్ళి పెళ్ళిలా అవ్వలేదు మాది, ఇంకా అందుకని చెప్పి ఇక్కడైతే జరిగింది. అండ్ ఇక్కడ ఒక స్కూల్ ఉంది కదా, ప్రగతి హై స్కూల్ అది. ఆ స్కూల్లో నేను టీచర్గా కూడా జాబ్ చేసిన. ఎక్కువగా చేయలే, జస్ట్ 1 మంత్ ఏమో చేశాను అనుకుంటా అంతే. శాలరీ కుదరలేదు, అందుకని చెప్పి చేయడం మానేశాను. ఇంకప్పుడు చేసినప్పుడు నాకు చాలా రెస్పెక్ట్ వచ్చింది పిల్లల నుండి అయితే. కానీ ఇంకా ఎందుకు శాలరీ తక్కువ వచ్చేది చేయడం అని చెప్పి చేయలేను. అండ్ ఫైనల్గా టెంపుల్కి అయితే వచ్చేసాము. పూజ కూడా అయిపోయింది, మొక్కడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము వెళ్ళిన టైంకి అభిషేకం చేయించుకుంటున్నారు ఎవరో, సో వీడియో తీయడం కుదరలేదు. ఇంక ఇంటికి రాగానే ఫస్ట్ అయితే కూరగాయలు కట్ చేయమని మా హస్బెండ్కి ఇచ్చేసి నేనైతే బట్టలు అయితే ఉతికేసుకున్నా. ఎంత పూజ చేసుకున్నా అది ఏ రోజైనా ఏ పండగైనా బట్టలు మాత్రం ఖచ్చితంగా ఉతుకుతాను నేను. ఇంకా ఆలుగడ్డలు మా హస్బెండ్కి ఇచ్చి కట్ చేయమని చెప్పేసి ఇంకా నేనైతే బట్టలు ఉతుక్కున్నాను అనమాట. ఉతుక్కొని వచ్చి ఇంకా కర్రీ అయితే పొయ్యి మీద వేస్తున్నాను. నేనైతే కార్తీక మాసంలో ప్రతి మండే అండ్ అలాగే పౌర్ణిమ రోజు ఫాస్టింగ్ ఉంటాను అనుకున్నా. సో అందుకనే ఈరోజు అయితే నేను ఫాస్టింగ్. ఇంకా బాబు కోసం అయితే రైస్ పెట్టేసా కుక్కర్లో. హస్బెండ్ నైట్ రైస్ ఉంది అదే తినేస్తానన్నారు. ఇంకా ఆఫీస్కి అయితే రైస్ వద్దు కర్రీయే చెయ్యు, రైస్ అక్కడ ఉంటుంది అని అన్నారనమాట. సరేలే ఇంకా ఆలు టమాటో వండితే ఎక్కువ అయిపోతుంది, ఫ్రై చేసేస్తాను సరిపోతుంది అని చెప్పి ఆలు ఫ్రై అయితే చేస్తున్నాను. యాక్చువల్గా మా హస్బెండ్కి ఆఫీస్ 12 o'clock నుంచి 10 o'clock వరకు అంట.
తను మర్చిపోయారు. మర్చిపోయి ఫోన్ చూస్తూ ఇవి కట్ చేసి ఇవ్వడం ఇందులోనే ఉండిపోయారు. తీరా 12 అయిందో లేదో, అయ్యా నాకు 12 o'clock ఈరోజు అని చెప్పి హడావిడిగా రెడీ అయ్యారనమాట. రెడీ అవ్వడంలో నాకు కర్రీ ఏమొద్దు, నేను అక్కడే తింటాను, లేట్ అయిపోతుంది అంటే నాకు కోపం వచ్చేసింది. ఎందుకంటే నేను దగ్గర దగ్గర హాఫ్ కేజీ ఆలుని ఫ్రై చేసేస్తున్నా. ఎందుకంటే మళ్ళీ ఇంకా నైట్కి ఏముండాలి, పద్దాక ఇప్పుడు వండేస్తే నైట్కి ఓన్లీ రైస్ పెట్టుకుంటే సరిపోతుంది అని చెప్పి నేను వండితే దీని బాక్స్ తీసుకెళ్ళకపోతే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కర్రీ. అందుకని చెప్పి అరిస్తే అప్పుడు బాక్స్ కట్టుకొని వెళ్ళారనమాట. ఇంకా వాళ్ళ తప్పు ఉంటే మనం ఎన్ని అరిచినా ఏమనరు, అదే మన తప్పుండి మనం అరిచినా కూడా తిట్టేస్తారు కదా. ఇలా ఉంటుంది వాళ్ళ మైండ్ సెట్. ఏదేమైనా ఈరోజు పూజ చేసుకున్నానేమో చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంట్లో పూజ చేయలేమనుకోండి, ఎందుకో తెలియని ఒక నెగిటివిటీలా అనిపిస్తుంది నాకు. ఖచ్చితంగా డైలీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ దీపం పెట్టుకుంటేనే ప్రశాంతంగా ఉంటుంది. కాకపోతే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో పెట్టుకోవడం కుదరదు కదా, సో అలానే అయ్యిందనమాట. కానీ ఇప్పటి నుంచి మళ్ళీ కార్తీక మాసంలో 3 సోమవారాలు ఒక పౌర్ణిమనైతే ఫాస్టింగ్ ఉండాలి అని గట్టిగా అనుకుంటున్నా. బట్ మళ్ళీ బ్రేక్ ఇస్తానో ఏమో తెలియదు. ఇంకా ఇక్కడైతే ఆలు అయితే ఫ్రై చేస్తున్నా, అసలు టమాటా వేయకుండా చేసేస్తున్నా. ఇదే ఇంకా మార్నింగ్ ఈవినింగ్ అయిపోయి ఇంకా మిగులుతుంది కూడా. టమాటో అవి ఇవి వేస్తే కర్రీ ఎక్కువ అయిపోతుంది అని చెప్పి నేను నార్మల్గా కొన్ని వీడియోస్లో చూసాను, ఆలునంట తెచ్చుకున్న 1 or 2 డేస్లోనే కుక్ చేసేసుకోవాలి. మనం ఏం చేస్తాం, కొంచెం గ్రీన్గా అయినా కొన్ని కొన్ని మొలకలు వచ్చేస్తూ ఉంటాయి, అవి కట్ చేసేసుకొని మరీ వండుకొని తింటాం కదా. మొలకలు వచ్చాయి గ్రీన్గా అయిందంటే అది పాయిజన్ అయిపోతుందంట. అలా వండుకొని తినడం హెల్త్కి అంత మంచిది కాదంట. సో ఇది చూసినప్పటి నుంచి నాకు చాలా భయం వేస్తుంది. అందుకని చెప్పేసి ఇంకెప్పుడు తెచ్చినా అప్పుడు వండేయడం లేదా తీసుకురాకపోవడం అయితే చేస్తున్నాను. ఇలా నేను చాలాసార్లే వండేసాను. మరి మీకు డౌట్ రావచ్చు, మరి ఎన్నిసార్లు వండావు మీకు ఏం కాలేదు కదా అంటే, ఏదైనా సరే ఒకేసారి చూపించదు తినగానే. అలా తింటూ తింటూ ఉంటే ఏదో ఒక రకంగా ఎఫెక్ట్ చూపిస్తుంది బాడీకి. సో అందుకని చెప్పేసి తెలిసినాక కూడా చేయడం తప్పు కదా. తెలియనప్పుడు అంటే తెలియక తినేస్తాము, తెలిసిన తర్వాత కూడా తినొద్దు అని చెప్పి నేనైతే ఇలా తేగానే ఒక 2 డేస్లో అయితే కుక్ చేసేస్తున్నాను. గ్రీన్గా అయినా మొలకలైనా ఇంకా భయమేస్తుంది వాటిని వండాలంటేనే. ఈ రోజులల్లో ఏది హెల్త్కి అంత మంచిది కాదు, ఏదైనా తినే అంత తినాలి, ఎలా తినాలో ఆ విధంగా తింటేనే మంచిదేమో. ఇంక ఇక్కడ కర్రీ వేసాను కదా పొయ్యి మీద, ఇంకా పని కూడా ఏం లేదు, ఖాళీగా ఉండే కన్నా కర్రీని చూస్తూ ఇక్కడ గిన్నెలన్నా తోమేద్దామని చెప్పి ఉన్న గిన్నెల మట్టుకైతే తోమేసి అప్పటికప్పుడు బోర్లించేసుకుంటున్నాను. కానీ నేను సండే రోజు వీడియో కూడా ఎడిట్ చేసుకోలేదన్నమాట. సో ఆ వీడియో ఈరోజు షెడ్యూల్ చేయాలి కదా, 2 వీడియోస్ అయిపోయాయి. ఎడిట్ చేసేసుకుంటే ఫుటేజ్ కూడా క్లియర్ చేసేయచ్చు. అండ్ నెక్స్ట్ డే అంటే నవంబర్ 4 మా తమ్ముడు బర్త్డే కన్నీది. సో వాడి బర్త్డేకి డెకరేషన్ మేమే చేయాలి అనుకున్నాము. సో ఆ వీడియో షూట్ చేసుకోవడానికి ఫోన్ కూడా ఖాళీ ఉంటుంది కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఈరోజు హడావిడిగా పనులన్నీ పూర్తి చేసుకొని ఎడిటింగ్కే ఎక్కువ టైం అయితే పెట్టుకున్నా అనమాట. అందుకని చెప్పి కర్రీ వేసి ఖాళీగా ఉండకుండా గిన్నెలు కూడా క్లీన్ అండ్ అలాగే అల్లం తీసుకొచ్చాను. ఇంకా అల్లాన్ని కడగాలి, నానబెట్టి పెట్టాను. అంటే కొంచెం మట్టి చాలా ఉంది దానికి, అందుకని చెప్పి నానబెట్టిన. మట్టి అంతా పోతే ఈజీ అవుతుంది కదా కడగడానికి అని చెప్పేసి. నైట్ అంటే సండే రోజు నైట్ అరౌండ్ 6:30 7 అయింది అనుకుంటా. మార్కెట్కి వెళ్దామని కిందికి దిగానే లేదో వర్షం స్టార్ట్ అయింది. కొద్దిగే కదా వర్షం అనుకొని నేను వెళ్ళాను, ఘోరంగా పడింది అసలు. అరౌండ్ 7:30 వరకు బీభత్సమైన వాన. మార్కెట్కి వెళ్ళాలి, వెళ్ళొద్దు అనుకున్నా, అనుకొని కూర్చునేలోపు తగ్గింది. తగ్గింది కదా అని చెప్పి మార్కెట్కి వెళ్ళామా, మళ్ళీ స్టార్ట్ అయింది. సరేలే ఇంటికి వెళ్ళిపోదామని రిటర్న్ మరలామా, మళ్ళీ తగ్గింది. ఇంక ఇట్లా అయితే కాదని చెప్పి మమ్మీని మిన్నుని ఇంటికి పంపించేసి అంబ్రెల్లా తీసుకొని నేనే మార్కెట్ చేసిన. అసలు మొత్తం తడిచిపోయి ఉన్నాయేమో, నాకు ఫ్రెష్గా ఏమనిపించలేదు. ఏదో అలా అలా వెజిటేబుల్స్ అయితే తీసేసుకొని అల్లాన్ని కూడా తెచ్చుకున్నా. అది కూడా కొంచెం తడిచింది, అందుకే ఇంకెలాగో తడిచిందని నానబెట్టేసిన. అయితే ఈరోజు పొటాటోస్ కట్ చేయమని మా హస్బెండ్కి ఇచ్చి నేను బట్టలు ఉతకడానికి వెళ్ళానన్నమాట. మరి ఏం చేసిండో మా ఆయన ఆడబెట్టిండో చాకు మిన్ను తీసుకుండో తెలీదు. ఒక్క లెఫ్ట్ హ్యాండ్కి ఏమంటారు బొట్టన వేలు ఉంటుంది కదా, అక్కడ గోరు పైన కొంచెం చిగురు కట్ చేసేసుకున్నాడు. ఇంకా దానివల్ల ఏమో ఒళ్ళు బీభత్సంగా కాలిపోతుంది. అరౌండ్ మధ్యాహ్నం 3 టైంకి జ్వరం అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా సిరప్ ఉంటే అయితే వేసినాను. చెప్తేనేమో వినడు, అన్ని కోతి కోతి పనులు. ఇప్పుడేమో ఏడుస్తున్నాడు అది పిల్లలతోటి. అందుకని చెప్పి నేను ఎప్పుడైనా సరే కూరగాయలు కట్ చేసినా ఏ పని చేసినా మ్యాక్సిమం నించొని వంట బండ దగ్గరే చేసుకోవడానికి ట్రై చేస్తా. ఎప్పుడో నాకు ఓపిక లేకపోతే మట్టికి నేను కింద కూర్చొని వెజిటబుల్స్ కట్ చేయను. నాకు తెలుసు నేను ఎంత జాగ్రత్తగా ఉన్నా వాడి తిక్క తెలివితేటలతోటి ఖచ్చితంగా కోతి పనులు చేస్తాడని చెప్పేసి. సో అందుకనే చాలా కేర్ఫుల్గా ఉంటాను నేను వాడి విషయంలో. మరి ఏం జరిగిందా ఎట్లా తీసుకుందా తెలీదు. ఇప్పుడు కొంచెమే అంటే కొంచెం తెగింది అంతే, కానీ దానివల్ల ఒళ్ళు వేడైపోయింది. పిల్లలు కదా, మనకే ఏదైనా దెబ్బ తాకితే కొంచెం ఒళ్ళు వేడనిపిస్తుంది, ఇంకా వాళ్ళకి రాదా ఫీవర్, ఇంకా ఆ విధంగా ఫీవర్ ఉంది. ఇంకా బుడ్డోడి కోసం అయితే రైస్ పెట్టాను కదా కుక్కర్లో, కొంచెం మెత్తగానే కుక్ చేస్తున్నా అనమాట. అండ్ ఇంకో పక్కన కర్రీ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. ఫ్రై అంటే ఎక్కువగా ఉడకదు కదా, నాకు ఆలు ఫ్రై అంటే ఎక్కువగా ఆయిల్ వేసి చేసుకోవడం చాలా ఇష్టము, కానీ అంత ఆయిల్ మా హస్బెండ్ తిడతారు, అందుకని చెప్పి నార్మల్గా ఫ్రై చేసేసిన. ఇంకా కొంచెం ధనియాలు జీలకర్ర పొడి కూడా వేసిన అనమాట. అండ్ అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి కలిపేసుకుంటే మన ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇంక ఈరోజు అయితే పనులు తొందరగా అయిపోతాయి కదా, చాలా పనులు చేసుకోవచ్చు అనుకున్నా. కానీ చెప్పాను కదా బుడ్డోడు ఈ కథ చేసుకున్నాడా ఇంకా మమ్మీ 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 అని ఏడిపే ఏడుపు ఉంటుంది, ఇంకే పని కూడా చేయడం కుదరలేదు. ఇంకా అందుకని చెప్పి సరే అయినా మట్టుకి వీడియో షూట్ చేసేసుకొని ఫస్ట్ ఎడిటింగ్ పని పూర్తి చేసేసుకున్నాం అనుకోండి, మనకు మిగతా పనులు ఎప్పుడు చేసుకున్నా పెద్దగా ఏం యూజ్ ఉండవు వాటితోటి. కాబట్టి ఏం ప్రాబ్లం లేదని చెప్పేసి ఫస్ట్ అయితే ఈ పని అయితే చేసుకుంటున్నా. అండ్ కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నా గాలికి ఆరబెట్టి, కానీ వర్షంలో తడిచింది కదా అని చెప్పి మళ్ళీ అయితే వాష్ చేసేసుకొని కొత్తిమీర అయితే వేసేసాను అనమాట. ఇంకా టేస్ట్ అయితే అస్సలు చూడలే, అసలు అది ఎలా వచ్చిందో కూడా తెలీదు. మా హస్బెండ్ తిన్నాకే ఫోన్ చేసి చెప్తారనమాట. తను కూడా తిని చూశాడు ఉడికిందా లేదా అని. ఇంకా హడావిడిలో నాకేం చెప్పలేదు ఎలా ఉంది ఏంటి అనేది. ఇంకెలా అయినా మనమే కదా తినేది అని చెప్పి నేను వండేస్తా, పెద్దగా ఏమి భయపడను వండేటప్పుడు. ఎవరైనా ఉంటే భయపడాలి, ఇద్దరమే కాబట్టి ఎలా ఉన్నా అడ్జస్ట్ చేసుకొని తినేస్తాము. వీడికి జ్వరం వచ్చినా, జలుబు చేసినా, దగ్గులేసినా నాకు ఎక్కడ లేని భయం వస్తుంది. ఏం రావద్దనే అనుకుంటా నేను. అసలు ఏదన్నా వస్తే అసలు ఆడుకోడనమాట. నార్మల్గా వాడికి సొంపినంతసేపు ఆడతాడు, మరీ వాడి వల్ల కాకుండా ఏదన్నా వచ్చిందనుకో ఇంకా చుక్కలే మనకి. లెవ్వనియ్యడు, కూర్చోనియ్యడు, తినడు, తాగడు, సంపుక తింటాడు. ఇంకా వాడైనా ఏం చేస్తాడు, బాడీ సహకరించింది. కానీ నాకు అందుకే భయం వేస్తుంది. నేను చాలా జాగ్రత్తగా చూస్తాను, అక్కడికి కూడా వాటర్లో ఆడనివ్వకుండా. ఏది పడితే అది తినడం అయితే అసలు మానేసి కూడా 2-3 మంత్స్ అవుతుంది. మేము ఏది కూడా తిననియట్లే. ఇంతకు ముందన్న కుర్కురేలు బాగా తినేది బయటివి, బట్ ఇప్పుడు అవి కూడా అసలు కొనివ్వట్లేదు. చాక్లెట్స్ కూడా మానిపించేసిన, బిస్కెట్స్ కూడా మ్యారీగోల్డ్ బిస్కెట్స్ తప్ప ఏ బిస్కెట్స్ తినిపించట్లేదు. అండ్ బయటికి కూడా ఎక్కడికి తిప్పము, మేము ఇద్దరమే వెళ్తాం ఎక్కడికైనా వెళ్ళినా, బాబుని మమ్మీ దగ్గర వదిలేసి. అంత జాగ్రత్తగా చూసినా ఇట్లా కోతి పనుల వల్ల కూడా తెచ్చుకుంటున్నాడు ఫీవర్. ఇంకా అట్లుంటుంది. అసలే ఇప్పుడు చలికాలం, వర్షాకాలం వస్తున్నాయి, చాలా కేర్ఫుల్గా చూడాలని నేను అనుకుంటే వీడు చేసే పనుల వల్ల మళ్ళీ ఇలా అయితే అవుతుందన్నమాట. ఇంకా తనని చూడమన్నా కదా, చూసి ఉడకలేదు అని అన్నాడు. నేనేమో ఒత్తి చూసిన స్పూన్ తోటి బాగానే ఉడికింది. అయితే నేను అన్నాను ఉడికింది కదా, ఫ్రై ఇంతే ఉంటుంది, ఇంతకన్నా ఎక్కువగా స్మాష్ అయితే బాగుండదు అన్నాను. సరేలే కట్టు అని కొంచెం కోపంగా అన్నాడు. ఇంకా అయినా సరే అని చెప్పి తనకైతే కట్టేసిన. ఇంకా బుడ్డోడైతే తెగ ఏడుస్తున్నాడు ఫోన్ కోసం, విసిగిస్తున్నాడు, అందుకని చెప్పి ఫోన్ ఇచ్చేసిన. ఇంక ఇదైతే తర్వాత తన ఆఫీస్కి వెళ్ళాక వాడిని కూడా తినిపెట్టి పడుకోబెట్టేసిన తర్వాతకి గిన్నెలు అయితే కడిగేసిన. ఇంక ఇక్కడితోని మన కిచెన్ కౌంటర్ టాప్ అయితే క్లీన్గా అయిపోయింది. అండ్ ఈరోజు కొన్ని పనులు చేయాలి అనుకున్నా కదా, అదేంటి అంటే మార్నింగ్ హడావిడిగా ఈ ఒక్కటే సెల్ఫ్ క్లీన్ చేసుకున్నా నేను. ఇంక ఇప్పుడు 2 బ్యాలెన్స్ ఉన్నాయి కదా, సో ఇవి పేపర్స్ చేంజ్ చేసేసుకొని కొంచెం తడి క్లాత్తో తూడ్చేసుకొని మళ్ళీ వేరే పేపర్ వేసి ఇవి సెట్ చేసేసుకుంటే మనకి ఈ పని కంప్లీట్ అయిపోతుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇక్కడ ఫ్రిడ్జ్ ఒకటి క్లీన్ చేయాలి అనుకుంటున్నా, బట్ అది ఈరోజు కూడా కుదిరేలాగైతే లేదనమాట. ఎందుకంటే వీడు ఏడవడం ఇలా పెట్టుకున్నాడు కదా, సో అది రేపు అలా చేసుకుంటాను. ఇంక ఇదైతే కుదరదు, ఇంకా కుదురుతుందని ఇప్పటివరకు అనుకున్నా కానీ ఇంక ఇప్పుడైతే కుదరదని ఫిక్స్ అయిపోయాను.
ఇంకా అదనమాట. ఇంకా వర్షం వస్తుందని, ఈలోపు వర్షం వస్తుందని చెప్పి బట్టలు తీసుకొచ్చేసిన. ఇప్పుడు ఇవి కూడా ఆరేయాలి. నేను తీసుకొచ్చానో లేదో మళ్ళీ ఎండ అయితే స్టార్ట్ అయిపోయింది. గిన్నెలు తోమే టైంకి వాన పడింది, తోమేలోపే ఎండొచ్చింది. ఎలాగో ఎండొచ్చింది కదా అని చెప్పి మళ్ళీ తీసుకెళ్ళి పైన అయితే ఆరేసి వద్దామని చెప్పి వెళ్తున్నా. చూడండి ఎంత ఎండొచ్చేసిందో అసలు. ఒకేసారి మబ్బు అయిపోయింది, సడన్గా వాన పడ్డది, మళ్ళీ సడన్గా ఎండొచ్చేసింది. ఇంక ఇది చెయ్యాలి. అండ్ ఇక్కడ ఇది కూడా క్లీన్ చేసేసుకున్నా. ఇంకా వీడియో అయితే ఏం తీయలేదు, ఆల్రెడీ బుడ్డోడు లేచిండనమాట. అందుకని చెప్పి వీడియో తీయకుండా మొత్తం అయిపోయిన తర్వాత తీస్తున్నా. ఇది ఇల్లు ఎప్పుడైనా కడుగుతాం కదా, అప్పుడు పీసేసి రాస్తే పోతుంది, జిడ్డు జిడ్డుగా ఉంది. ఇంకెండ అయితే బాగానే ఉంది. బట్టలు అయితే వేసినా కానీ చూడాలి మళ్ళీ ఎప్పుడు మబ్బు అవుతుందో తెలీదు. సో చూసుకుంటూ అయితే ఉండాలన్నమాట. అండ్ ఇంకా బట్టలు ఉన్నాయి కొన్ని మడత పెట్టాల్సింది, ఆ బట్టలు మడత పెట్టాలి. అండ్ నిన్న మార్కెట్లో అల్లం తెచ్చాను కదా, అది కూడా కడిగేసి ఫ్యాన్ గాలికి అయితే ఆరబెడుతున్నా. దీంతో నేను ఒక మార్నింగే ఒక డ్రింక్ అయితే ప్రిపేర్ చేయాలి. ఆమ్లా, కరివేపాకు, అల్లం వేసి అదేంటో కూడా మీకు షేర్ చేసుకుంటా వీడియోలో. ఇంతే మరి వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. మీ అందరికీ కనుక వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. చాలామంది ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ అండి, అదే ఒక చిన్న చేయితో సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. బాయ్ మరి.